అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. దీని అర్థం అల్లా యొక్క శాంతి, శుభాలు, కారుణ్యం మీ అందరి జీవితాలలో వర్షించుగాక, ఆమీన్. సోదరులారా, సోదర మహాశయులారా, హైదరాబాద్ నుంచి హసీనా గారు మనల్ని ఇలా ప్రశ్నించారు. అదేమిటంటే, మీరేమో జిన్నులు మనిషి శరీరంలోకి ప్రవేశించలేవు అని చెబుతూ ఉన్నారు. అయితే ఈ దర్గా దగ్గర కొందరు ఏం చేస్తున్నారంటే జిన్నులను వెళ్ళగొడతామని చెబుతున్నారు, వెళ్ళగొడుతున్నారు కూడా. ఎప్పుడైతే వారికి జిన్ను పడుతుందో, ఎప్పుడైతే దర్గాకు వారు పోతారో, అప్పుడు వాళ్ళు వెళ్ళగొడతారో, అప్పుడు అతని శరీరం హాయిగా ఉంది అని వారు చెబుతూ ఉన్నారు. దీని గురించి తెలియచేయండి అని మనల్ని హసీనా గారు ప్రశ్నించారు. చాలా చాలా చక్కటి ప్రశ్న హసీనా గారు మీరు వేశారు. ఎందుకంటే చాలా మందిలో ఈ అపోహ ఉంది, నిజంగా మానవుడి శరీరంలోకి జిన్ను అనేది ప్రవేశిస్తుందా, దర్గా వాళ్ళు నిజంగా వెళ్ళగొడుతున్నారు కదా, దీని గురించి చాలా మందిలో అపోహలు ఉన్నాయి. అయితే ఏదేమైనప్పటికీ కూడా వాస్తవానికి మనిషి శరీరంలోకి జిన్ను ప్రవేశిస్తుందా అంటే వాస్తవానికి మనిషి శరీరంలోకి జిన్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రవేశించలేదు. నిజంగా జిన్ను ప్రవేశించేప్పటికైతే చాలామందిని అడ్డుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి నా ఒంట్లో కూడా ప్రవేశించాలి, ఇంకా చాలామంది ఒంట్లో కూడా ప్రవేశించాలి. చాలామంది నమాజుకు పోతూ ఉంటారు. శైతాన్ అసలు వాగ్దానం చేసింది ఏమని, నేను నీ మార్గంలో రాకుండా అడ్డుకుంటాను అల్లాతో వాగ్దానం చేసింది. అప్పుడు నమాజుకు పోయేటప్పుడు వాళ్ళని కూడా అడ్డుకోవాలి. అయితే వాళ్ళని కూడా అడ్డుకోవటం లేదు. ఎందుకు వారిని అడ్డుకోవటం లేదు? ఎందుకు కేవలం కొందరు మాత్రమే అడ్డుకుంటుంది అంటే వాస్తవానికి వాళ్ళనైనా అడ్డుకుంటుందా? ఆ కొందరినైనా వారిని కూడా అడ్డుకోదు. ఇప్పుడు మమ్మల్ని అడ్డుకోదు, ఎందుకంటే మేము మానసికంగా స్ట్రాంగ్గా ఉన్నాం. ఎందుకంటే శరీరంలోకి జిన్ను అనేది ప్రవేశించలేదని మాకు తెలుసు. ఎవరైనా చెప్పినా కానీ మేము నమ్మం. అయితే ఎవరినైతే ఆ కొందరిని అది అడ్డుకుంటుందని చెప్తున్నారో వారు నమ్మేస్తారు. వారికి కొందరు చెప్తారు, నీ ఒంట్లో ఒక శైతాన్ వచ్చేస్తుంది, అది నీ ఒంట్లో ప్రవేశిస్తుంది, నిన్ను మానసికంగానే కాకుండా శారీరకంగా కూడా దాడి చేస్తుంది, నువ్వు అయిపోయావు పో అని చెప్పంగానే అతనికి ఇంకా నిద్ర రాదు. అబ్బా, నా ఒంట్లో ఒక జిన్ను వచ్చేసింది, నన్ను ఏదో పట్టేసుకునింది, నేనేదో అయిపోయానని చెప్పి ఇంకా అతను ఆ విధంగా బిహేవ్ చేస్తూ ఉంటాడు అనమాట. నాకు జిన్ను పట్టేసింది, అయిపోయాను అయిపోయాను అని చెప్పేసి. ఎప్పుడైతే ఈ విధంగా ఇతను మానసికంగా అయినటువంటి రోగి అయిపోతాడో, ఇతను చూసి కొందరు ఏం చేస్తారంటే, ఆ పలానా దర్గాలో అక్కడికి పోతే నీకు నయమైపోతుంది, వాళ్ళు వెళ్ళగొట్టేస్తారు నీ ఒంట్లో జిన్నుని అని చెప్పంగానే అతన్ని వారి దగ్గరికి తీసుకోపోతారు, ఆ దర్గా పార్టీ వాళ్ళ దగ్గరికి. వాళ్ళు ఏంటంటే ఏదో కొన్ని మ్యాజికల్ చేయాలి కాబట్టి అతని ముందు ఏదో జూమంత్ర మంత్రాలు కొన్ని వేసి, ఆ వెళ్ళిపోయింది పో, వెళ్ళిపోయింది, నీ ఒంట్లో ఇంక జిన్ను లేదనగానే అతను మళ్ళీ అబ్బా వీళ్ళ దగ్గరికి పోతే నయం అయిపోయిందని అతను మనసులో ఫీల్ అయిపోతాడు అనమాట. ఎప్పుడైతే అతని మనసులో నా జిన్ను అనేది వెళ్ళిపోయిందని ఫీల్ అయిపోతాడో అప్పుడు అతని శరీరం హాయిగా ఉంది అని అతను చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ మీకు అర్థం కావాల్సింది ఏమిటి అంటే, వాస్తవానికి అతని ఒంట్లో జిన్ను అనేది రాలేదు, అతనికై అతనే ఊహించుకున్నాడు, ఒక మానసికమైనటువంటి రోగిగా మారాడు. ఎప్పుడైతే దర్గా దగ్గరికి పోయాడో ఆ వీళ్ళు నిజంగా వెళ్ళగొడతారు, వెళ్ళిపోయింది అనేటటువంటి ఫీలింగ్లో మళ్ళీ వచ్చాడు. మళ్ళీ అతని శరీరం ఫ్రీగా ఉంది అని చెప్పాడు. అంటే ఇదంతా ఒక మైండ్ గేమ్, అంతేగాని వాస్తవానికి అతని ఒంట్లో ఒక జిన్ను వచ్చిందని కాదు, వాళ్ళు వెళ్ళగొట్టారు అని కూడా కాదు. ఈ జిన్ను రావడం బూటకమే, ఈ దర్గా వాళ్ళు వెళ్ళగొట్టారని చెప్పడం కూడా ఇంకా పెద్ద బూటకము.
ఈ దర్గాలకి ఇస్లాంకి ఎటువంటి సంబంధం కూడా లేదు. ఇదంతా ఒక మైండ్ గేమ్ అనమాట, ఒక మానసికమైనటువంటి ఒక వ్యాధి అంతే. ఎందుకంటే లాభ నష్టాలు అల్లా చేతిలో ఉన్నాయి అని నమ్మాలి, వీళ్ళు జిన్నుల చేతిలో ఉన్నాయి, ఇటువంటి దర్గాల చేతిలో ఉన్నాయని చెప్పి వీటి వెనకాల అనుసరిస్తూ ఉంటారు కాబట్టి వీరికి ఇలాగా జరుగుతూ ఉంది. ఇంకా మీకు సందర్భం వచ్చింది కాబట్టి ఇంకొక విషయాన్ని నేను తెలియచేయాలనుకుంటున్నాను. అదేంటంటే కొన్ని కొన్ని దర్గాలు బయట కొందరిని ఈ గొలుసులేసి కట్టేస్తుంటారు. వీళ్ళని చూసి కొందరు ఏమనుకుంటారంటే, నిజంగా ఇతనికి జిన్ను అనేది పట్టేసింది, దీని కారణంగా ఇతను ఇలాగ అయిపోయాడని. వాస్తవానికి వారికి కూడా జిన్ను పట్టడం వల్ల అలాగే గొలుసులు కట్టారు. వారికి ఏదో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఇంకా వేరే ఇబ్బందుల వల్ల వారు ఏమవుతారంటే మానసికంగా బాగా వారు ఒత్తిడికి గురైపోయి వారు ఆ విధంగా ఏంటంటే ఒక పిచ్చి వారిలాగా తయారవుతారు. అప్పుడు వారికి ఏం చేయాలి అంటే వారికి సరైన విధంగా మనం కౌన్సిలింగ్ ఇప్పించి వారికి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మనం చూపించి ఇలా చేస్తే వారి ఆరోగ్యం అనేది నయమవుతుంది. కానీ వీరు వీళ్ళ వ్యాపారాల కోసం ఏం చేస్తారంటే నమ్మించాలని అక్కడ ఎవరైనా ఒక మానసిక రోగిగా వచ్చేస్తే అతనికి గొలుసులు వేసేయడం, ఇంకా అతని రోగాన్ని పెంచేయడం అనేది చేస్తూ ఉంటాడు. చివరి వరకు కూడా అతను ఆ స్థితిలోనే మరణించే వాళ్ళు కూడా చాలా దగ్గరలో ఉన్నారు. ఒక దగ్గర ఏం జరిగిందంటే వీళ్ళందరినీ కూడా ఒక రూమ్లో వేసేశారు. వేసేయంగానే ఏదో ఒక మంటలు వచ్చేసినాయి ఆ రూమ్లో, షార్ట్ సర్క్యూట్ వల్ల, ఈ కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు వచ్చేసినాయి. ఈ మంటలు రాగానే వారందరికీ గొలుసులు కట్టేస్తున్నారు కదా, వాళ్ళు బయటకు రావాలంటే ఎలా వస్తారు? రాలేరు. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. సోదరులారా, సోదర మహాశైలరా, మీరందరూ కూడా అర్థం చేసుకోండి, వాస్తవానికి ఇదంతా ఒక మానసికమైనటువంటి జబ్బు తప్ప ఇంకా ఏమీ కూడా కాదు. ఎక్కడైనా ఇటువంటి వారు కనిపిస్తే వారికి సరైన విధంగా మనం కౌన్సిలింగ్ ఇప్పిస్తే వారు బాగా అవడం అనేది జరుగుతూ ఉంది. మీరు గ్రహిస్తారని నేను అనుకుంటూ ఉన్నాను. మీ ప్రశ్నకు కూడా సరైనటువంటి సమాధానం లభించిందని నేను ఆశిస్తూ ఉన్నాను.